తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత విశ్వసనీయమైన నిర్మాణ సంస్థల్లో Geetha Arts పేరు మొదటే ఉంటోంది. Allu Aravind నేతృత్వంలోని ఈ బ్యానర్ తెలుగు ప్రేక్షకులను ఎన్నో హిట్ల చిత్రాలను అందించింది. ఇప్పుడు ఈ సంస్థ మరో దశకు చేరుకునే దిశగా వ్యూహాత్మకంగా ముందడుగులు వేస్తోంది. కేవలం స్టార్ హీరోల సినిమాలకే కాకుండా కొత్త దర్శకులు, యువ నటులతో కూడిన కంటెంట్ ఓరియంటెడ్ చిత్రాలపై Geetha Arts దృష్టి పెడుతోంది. ఈ క్రమంలో GA2 pictures అనే విభాగాన్ని ప్రారంభించి అక్కడ కొత్త తరహా ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా సింగిల్ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో పాల్గొన్న మెగా ప్రొడ్యూసర్ Allu Aravind పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. శ్రీ విష్ణు హీరోగా రూపొందించిన ఈ సినిమా మే 9న విడుదల కానుంది. ఈ సందర్భంగా మాట్లాడిన Allu Aravind గీతా ఆర్ట్స్కు సంబంధించిన వచ్చే 5 ఏళ్ల ప్రణాళిక ఇప్పటికే సిద్ధమైందని, క్లియర్ గైడ్లైన్ ప్రకారం సంస్థ ముందుకు సాగుతోందని వెల్లడించారు. ఒక్కో ప్రాజెక్టు మాత్రమే కాకుండా ఒక సంస్థగా దిశగా తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇప్పటికే తీసుకున్నామని అన్నారు. ఈవెంట్లో చాలా రోజులుగా వినిపిస్తున్న ఓ రూమర్కు కూడా ముగింపు పలికారు. బన్నీ వాసు Geetha Arts నుంచి వెళ్ళిపోతున్నారని వచ్చిన వార్తలపై స్పందించిన అరవింద్, బన్నీ వాసు, నా కోడలు విద్య కొప్పినీడి ఇద్దరు గీతా ఆర్ట్స్కు రెండు కళ్ళు లాంటి వారు, వాళ్ళిద్దరినీ విడిగా ఊహించలేం అంటూ క్లారిటీ ఇచ్చారు. ఈ వ్యాఖ్యలతో ఫేక్ న్యూస్కు చెక్ పెట్టారు. Geetha Arts ముందున్న ప్రాజెక్టుల విషయానికి వస్తే ఇప్పటికే బోయపాటి శ్రీను లాంటి దర్శకులకు అడ్వాన్స్లు ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే పెద్ద బడ్జెట్ చిత్రాలతో పాటు మిడస్ రేంజ్ సినిమా లైన్లో ఉన్నాయని చెప్పిన Allu Aravind కొత్త దర్శకులకు అవకాశం ఇచ్చేందుకు కూడా సంస్థ సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. సింగిల్ మూవీ ట్రైలర్కు వచ్చిన రెస్పాన్స్ చూసి తాను ఎంతో సంతృప్తిగా ఉన్నానని, ఈ తరహా సినిమాలు ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యువతని కూడా ఆకట్టుకుంటాయని విశ్వాసం వ్యక్తం చేశారు. Geetha Arts నుంచి వస్తున్న సినిమాలు మినిమం గ్యారంటీ హిట్ అనే ముద్రను మళ్లీ రుజువు చేయబోతున్నాయని అభిప్రాయపడ్డారు. సంప్రదాయ నిర్మాణ శైలికి కొత్తదనాన్ని జోడిస్తూ యువ ప్రతిభను ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్న Geetha Arts భావితరాల్లో కూడా తెలుగు సినిమా అభివృద్ధికి మరింత మద్దతుగా నిలవనుంది.